Idupulapaya పులివెందులకి 7 కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఇక్కడ వచ్చేసి రాజశేఖర్ రెడ్డి గారి సమాధి అన్నమాట. ఇదంతా చాలా బాగా చేశారు. మనం లోపలికి వెళ్ళే కొద్దిగా ఇలా ఎంట్రన్స్ లో పెద్ద స్టాచ్యూ ఉంటుంది. దానికి ముందు కొన్ని స్టాచ్యూస్ ఉన్నాయి అన్నమాట, రకరకాల కేటగిరీస్. చుట్టుపక్కలంతా కొండలు, మధ్యలో గ్రీనరీ, చాలా బాగుంది ఇది చూడ్డానికి. మేము అక్కడికి వెళ్ళినప్పుడు బాగా వర్షం వచ్చిందనమాట. అందుకే ఫుల్ వీడియో తీయలేకపోయాను. ఇక కొంచెం తడుస్తూనే కొంతవరకు కవర్ చేశాను అనమాట. ఫంక్షన్ కోసమని అటు వెళ్ళినప్పుడు దగ్గరలోనే ఉంది అని ఇడుపులపాయని కూడా చూసి వచ్చామన్నమాట. ఎవరైనా చూడాలి అనుకుంటే తప్పకుండా అక్కడ వెళ్ళి చూడొచ్చు. బాగుంది ప్లేస్ అంతా కూడా. లోపలికి కొంచెం నడుచుకొని వెళ్ళిన తర్వాత ఆయన సమాధి ఉంటుందన్నమాట. చూడ్డానికైతే చాలా చాలా బాగుంది. సెప్టెంబర్ 2nd ఆయన వర్ధంతి సందర్భంగా, అలాగే జూలైలో ఆయన బర్త్డే సందర్భంగా సెలబ్రేట్ బాగా చేస్తారు కదా అక్కడ. ఎవరైనా చూడలేదు అనుకుంటే వీడియో ద్వారా చూడండి. అలాగే చూడాలనుకునే వాళ్ళు ఇడుపులపాయని తప్పకుండా విజిట్ చేయండి.